ఈ రోజు మనము బాలాజీ బొటిక్ & ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. ఇది ఈ రోజే ఫన్ టైమ్ క్లబ్ లో ఘనంగా ఓపెనింగ్ అయితే జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వేములపల్లి లక్ష్మణ్ చౌదరి గారు, అలాగే గద్దె అనురాధ గారు, దేవినేని అపర్ణ గారు కూడా విచ్చేశారు. సో ఇక్కడ వచ్చేసి కలెక్షన్ చాలా యూనిక్ గా ఉందండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళ దగ్గర కస్టమైజేషన్ కూడా ఉంటుంది. చిన్నపిల్లలకి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఒక గంటలోనే బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి ఇస్తారు. సో ఇంత మంచి ఫెసిలిటీ అయితే ఉంది. అలాగే మనకి లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, పిల్లలకి ఫ్రాక్స్ కానివ్వండి, లంగా జాకెట్లు ఇవన్నీ కూడా చక్కగా స్టిచ్ చేస్తున్నారు. యూనిక్ కలెక్షన్ అయితే ఉందండి. అలాగే మనకి కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది. సో చాలా నీట్ గా ఉంటుంది, పర్ఫెక్ట్ గా అయితే వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు అడ్రస్ కూడా నేను క్లియర్ గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బాలాజీ బొటిక్ ఫ్యాషన్స్ ఈరోజు ఫన్ టైమ్ క్లబ్ రోడ్లో ప్రారంభించబడింది. ఆ, మరి ఈ రోజున ఇక్కడ చూసాం డిజైనరీ పీసెస్ చాలా అన్ని క్లాత్ల్లో కూడా పోచంపల్లి, అదేవిధంగా మంగళగిరి, ఆ, ఇక్కత్, బనారస్, ఆ, కలంకారీ, ఆ, అన్ని లెనిన్, అన్ని క్లాత్ల్లో కూడా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. మీకు కావాల్సినంత స్టాక్ కూడా గోడౌన్స్ ఉన్నాయి. అది Vijayawada వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అనువుగా ఉండే ప్లేస్ ఈ ప్లేస్. అంతేకాకుండా అక్కడికక్కడే స్టిచ్చింగ్ చేయించుకునే అవకాశం కూడా ఉంది. వన్ అవర్ లో బ్లౌజ్, ఈ రోజు నా బ్లౌజ్ తయారు చేయించుకోవటం అనేది చాలా పెద్ద టాస్క్. అటువంటిది ఇక్కడ అప్పటికప్పుడే మనకు కావాల్సిన వర్క్ కూడా చేసి బ్లౌజ్ ను కూడా స్టిచ్ చేసి ఇచ్చే ఏర్పాటు ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా మంది ఇక్కడ ఎంప్లాయీస్ వర్క్ చేస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా చక్కటి ఉపాధిని కల్పిస్తూ మంచి డిజైన్స్ ని ఇచ్చి మంచి ఇన్నోవేటివ్ గా ఇది ఏర్పాటు చేసినందుకు మరి బొటీక్ వీళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను, పద్మజ గారికి, బాలాజీ బొటిక్స్ కి. కాబట్టి దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. సుమక్క ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్. Thank you madam.
ఈ బాలాజీ బొటిక్ & ఫ్యాషన్స్ వారు కొత్తగా పెట్టినటువంటి ఈ షోరూమ్ లో కలెక్షన్స్ అన్ని చాలా బాగున్నాయండి. మరి రకరకాలుగా పోచంపల్లి, లక్నో వర్క్ కూడా చూపించడం జరిగింది. అలాగే లెనిన్ కానివ్వండి, మగ్గం వర్క్ కూడా చాలా ఫ్యాషన్ గా చాలా బాగా చేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతున్నారు.
ఇప్పుడున్న ట్రెండ్ కి అనుగుణంగా బాగున్నాయి.
ఆ ఉన్నాయి వర్క్ కూడా, మగ్గం కూడా వేరే వర్క్ షాప్ కూడా ఉందంట. వెంటనే ఒక గంటలో కూడా బ్లౌజ్ కుట్టించి ఇస్తామని చెప్పి అని చెప్తున్నారు.
ఉమ్.
గంటలో బ్లౌజ్ అంటే అది మనం ఊహించుకోవచ్చు, అది చాలా టూ త్రీ డేస్ అన్నా లేనిది బ్లౌజ్ కుట్టలేరండి.
అవును కదా, అనేది అవును, సీజన్ అంటే ఇంకా లేట్ అవుతుంది.
సో అట్లాగే రకరకాలుగా కావాల్సిన దానికి అనుగుణంగా పెట్టారు కాబట్టి ఇది చాలా ఫ్లరిష్ అవుతుందని చెప్పని మేము అనుకుంటున్నాము.
ఉమ్.
ఈ ఫన్ టైమ్స్ రోడ్డు అనేది కూడా చాలా మెయిన్ ఈ బిజినెస్ ఇప్పుడు అట్రాక్షన్ కి బాగా ఎక్కువగా సెంటర్ గా ఉంది.
అవును.
ఈ మంచి ప్లేస్ వీళ్ళు ఆ, ఇక్కడ ఎంచుకుని ఇక్కడ పెట్టుకోవడం వల్ల కూడా వీరికి చాలా బిజినెస్ పెరగాలి, పెరుగుతుందని చెప్పి మేము భగవంతుని కోరుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. Thank you madam.
బాలాజీ బొటిక్ & ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడికి మనకి కరెక్ట్ అడ్రస్ మీకు తెలియాలి అనుకుంటే మనం ఇటువైపు నుంచి వస్తే గనక గురునానక్ కాలనీలోంచి వస్తే గనక Funtime club Road లోకి రావాలన్నమాట. సో ఇట్లా వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు ఇక్కడ విజయవాడ జంక్షన్ కనిపిస్తుంది చూడండి. విజయవాడ జంక్షన్ కి కరెక్ట్ గా పక్కనే ఉంటుంది బాలాజీ బొటిక్ & ఫ్యాషన్స్ అన్నమాట. సో ఇక్కడికి వచ్చేస్తే మనకి మంచి కలెక్షన్ అయితే ఉందండి. అదే మనము అటు సైడ్ రోడ్ చూడొచ్చు. అటు సైడ్ రోడ్ చూస్తే పంట కాలువ రోడ్ లో నుంచి వస్తాం అనమాట. కరెక్ట్ గా మనకి ఈ రోడ్ వెళ్ళి పంట కాలువ రోడ్ లో కలుస్తుంది. సో ఇక్కడ కలెక్షన్ ఏముంది అనేది ఇప్పుడు చూసేది. బాలాజీ బొటిక్ & ఫ్యాషన్స్ కి ముఖ్య అతిథిగా విచ్చేశారు వేములపల్లి లక్ష్మణ చౌదరి గారు. సో ఆయన్ని కూడా మనం చూడొచ్చు ఫ్రేమ్ లో. బాలాజీ బొటిక్ & ఫ్యాషన్స్ ఈ రోజు గ్రాండ్ ఓపెనింగ్ అయితే జరిగిందండి. మనం చూడొచ్చు అక్కడ ప్రారంభోత్సవానికి శ్రీమతి గద్దె అనురాధ గారు, కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్, అలాగే శ్రీమతి దేవినేని అపర్ణ గారు కూడా విచ్చేశారు, పదో డివిజన్ కార్పొరేటర్. వీళ్ళిద్దరి చేతుల మీదుగా మనకి ఘనంగా ఈ బొటిక్ అయితే ప్రారంభోత్సవం జరిగింది. సో ఇక్కడ మంచి కలెక్షన్ అండ్ రీజనబుల్ కాస్ట్ లో యూనిక్ ఫ్యాషన్స్ అండి. చాలా యూనిక్ గా ఉంటాయి పీసెస్ అన్ని కూడా. అసలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా ఈ రోజు మనం చూసేద్దాం. బాలాజీ బొటిక్ & ఫ్యాషన్స్ ప్రొపరేటర్ పద్మజ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మేడం నమస్తే మేడం, ముందుగా congrats madam.
నమస్తే అండి. Thank you. మన దగ్గర శారీస్ వచ్చేసి ఎయిటీ వెరైటీస్ ఉన్నాయండి. డ్రెస్సెస్ అయితే అసలు చెప్పక్కర్లేదు. ప్లస్ మనం ఏంటంటే మన దగ్గర స్టిచ్చింగ్ కూడా ఉంది.
అవును,
వెరైటీస్ అన్ని స్టిచ్ చేసి కూడా పెడుతున్నాం.
ఓకే.
ఈ మగ్గం వర్క్స్ ఉన్నాయి, స్టిచ్చింగ్ ఉంది, డ్రెస్సెస్, స్కూల్ డ్రెస్, యూనిఫామ్స్ కూడా ఉంది. శారీస్, బ్లౌజ్ అయితే వన్ అవర్ లో స్టిచ్ చేసి ఇస్తాము.
వావ్.
ఉమ్, అసలు స్టిచ్చింగ్ అనేది ఎక్కడ కుట్టించుకోవాలి అనే ఆలోచన లేకుండా వాళ్ళు అనుకున్న వెంటనే మార్నింగ్ ఈవినింగ్ ఫంక్షన్ అయితే మధ్యాహ్నం వెళ్ళి ఇచ్చేయచ్చు.
ఓకే,
ఆ టైప్ లో మన దగ్గర ఆ ఫెసిలిటీస్ తోటి రెడీ చేసాము.
రెడీగా. ఓకే.
మనం గోడౌన్ అవి కూడా ఉంది. కస్టమర్ అనే వాళ్ళు వస్తే వాళ్ళ పాప, వాళ్ళ మనవరాలు ఆ మేడం అందరూ ఒక దగ్గరే మొత్తం షాపింగ్ చేసుకోవచ్చు.
ఉమ్, అందరికి. <laughs> ఉమ్, ఓకే.
స్టిచ్ కూడా చేసి ఇస్తాము.
ఇప్పుడు మనకి ఇలా యూనిక్ స్టైల్లో, బొటిక్ స్టైల్లో చక్కగా చిన్న పిల్లలకి, పెద్ద వాళ్ళకి.
ఇవన్నీ కూడా మనము స్టిచ్ చేసినవే ఇవి.
ఉమ్,
మన షాప్ లో స్టిచ్ చేసినవే ఇవన్నీ కూడా.
ఓకే. ఉమ్, అంటే ఇలా చిన్న పిల్లలకి ఉంటాయి, మనకి లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా ఉంటాయి, అలాగే బ్లౌజెస్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది.
ఆ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి. ఈ ఈ వర్క్ కూడా మనమే చేయించాం, మగం వర్క్ ఇది మనమే మనం చేసి పెట్టింది.
ఉమ్, మగ్గం వర్క్ కూడా ఉందా? ఉహు. ఇది మనం చేసిందే.
ఉమ్.
ఉహు.
అలాగా చాలా వెరైటీస్ చేసాము.
ఓకే.
బ్లౌజెస్, డిజైనర్ బ్లౌజెస్
ఉమ్,
చాలా బాగుంటుంది.
ఓకే. సరే.
పట్టు, ఇక్కత్తు, కలంకారీ, బెనారస్, ఆ, జ- jute, georgette, net, Paithani, number of varieties.
ఓకే. ఉమ్, ఉమ్. ఇలా ఫ్యాబ్రిక్స్ అన్ని. ఉమ్, ఉహు.
Designs అయితే అసలు చెప్పక్కర్లేదు.
ఓకే, చాలా యూనిక్ గా ఉన్నాయి మేడం కలెక్షన్ అయితే.
కట్ వర్క్ అన్ని.
ఉమ్. ఓకే, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. స్పేస్ సిల్క్ బాగా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు అసలు.
అవును, ట్రెండింగ్ స్పేస్ కదండి.
ఉమ్, అవును.
ఉమ్, అది కూడా వర్క్ అవి కూడా కట్ వర్క్ లో ఇస్తున్నాము.
ఓకే.
ఇది వచ్చేసి Georgette, Georgette.
ఇవేంటి మేడం? georgette.
ఉమ్,
ఇప్పుడు స్పేస్ సిల్క్ చూసాం కదా, దానిలోనే మోతీ వర్క్ వచ్చింది ఇది.
అవును, మోతీ work,
ఉమ్. అలాగే దానిలోనే మనకి ఇలా థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది.
thread work, cut work.
ఉహు. ఇవేం సారీస్ మేడం?
Jungle book అని ఇప్పుడు మనకు వస్తున్నాయండి బనారస్ లో.
ఉమ్. ఉహు. బెనారస్ లో వస్తుంది. ఇప్పుడు వీటిలో కలర్స్ కావాలన్నా ఉంటాయి అవైలబుల్ గా.
కలర్స్ అన్ని ఉన్నాయండి. Number Of colour collection ఉంది.
okay. um. ఓకే, ఇవి మేడం ఇది?
ఇది వచ్చేసి మనకి జార్జెట్ లోనే అండి.
ఉమ్.
కాకపోతే మనకేంటంటే ఇప్పుడు లెనిన్ టైప్ లో వచ్చింది, బాతిక్ ప్రింట్ వచ్చి.
ఉమ్. ఉహు.
ఇది కలంకారీలో కంచి పట్టు అంచు వచ్చింది.
లెనిన్ టైప్ లో. ఉమ్. ఓకే, కలంకారీలో కంచి కదా.
ఉమ్, ఇది వచ్చి అవును కంచి.
ఉమ్. ఇది మేడం?
ఇది వచ్చేసి మనకి ఉప్పాడలో పైతాన్ ఇక్కత్ డిజైన్ వచ్చింది ఇది.
ఉమ్. ఇక్కత్ వస్తుంది. ఉహు. ఇది మంగళగిరి అంటారు, మంగళగిరి పట్టు.
ఆ ఇది వచ్చేసి మంగళగిరి పట్టు.
ఓకే, ఇప్పుడు వీటిలో మనకి కలర్
ప్రైజెస్ కూడా చూడొచ్చు మీరు. బయటకి మా దగ్గరికి కలెక్షన్ లో కానీ ప్రైస్ లో కానీ వెరీ రీజనబుల్ గా ఉంది.
కంపేర్ చేసుకోవచ్చు. ఓకే.
ఇది మీరు బయట ఫైవ్ థౌజండ్ ఉంటుందండి, మన దగ్గర త్రీ ఉంది.
ఉమ్. ఉహు. దానిలోనే డిజిటల్ ప్రింట్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్ వచ్చింది మంగళగిరి పట్టులో.
ఓకే, అది ఎంత పడుతుంది మేడం ఇది?
ఇది వచ్చేసి ఫోర్ ఫైవ్.
ఫోర్ ఫైవ్ పడుతుంది. ఓకే.
మనకి బయట సిక్స్ సిక్స్ ఫైవ్ అలా ఉంటాయండి.
ఓకే, ఇవేంటి మేడం?
ఇవన్నీ కూడా కలంకారీలో కంచి బోర్డర్,
ఉమ్. కలంకారీలోనే మనకి కంచి బోర్డర్ వస్తుంది.
కంచి బార్డర్. ఇదిగోండి ఇట్లాగా బొమ్మలు అవి వస్తాయి.
ఉమ్. ఓకే, ఇలా లోటస్ ఫ్లవర్స్.
లోటస్ వచ్చింది,
దీనిలోనే మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
కలర్స్ కూడా అవైలబుల్.
ఇవన్నీ కంచి బోర్డర్స్ లో.
కంచి బోర్డర్.
ఇవి ప్రైజెస్ ఎంత మేడం?
ఇది త్రీ ఫైవ్ అండి.
త్రీ ఫైవ్ పడుతుందా?
ఉమ్.
ఓకే.
మీకు ఏది అడిగినా కూడా మీకు రీజనబుల్ గానే ఉంటుంది.
ఉమ్. ఓకే, అది టూ ఫైవ్.
ఇది టూ ఫైవ్ అండి.
ఓకే, అది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మేడం? చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ జార్జెట్ ఏనండి, Fancy georgette.
జార్జెటేనా? ఇది వచ్చేసి ఓకే, ఇలా వస్తుంది.
ఇది మంగళగిరి పట్టు.
ఈ పళ్ళు బ్లౌజ్.
బార్డర్ డిఫరెంట్ గా వచ్చింది. పళ్ళు ఎల్లో వచ్చింది, శారీ ఇలా వచ్చింది.
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తుంది.
ఉమ్.
అలాగే థ్రెడ్ వర్క్స్ లో కూడా వచ్చాయి కదా మేడం? ఇవి
అవును, థ్రెడ్ వర్క్ తో చెమ్కీ వచ్చింది.
చమ్కీ వచ్చింది, చాలా డిఫరెంట్ ఉంది అసలు.
జార్జెట్ కట్ వర్క్.
కట్ వర్క్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది.
అవును.
జార్జెట్ మీద మనకి వర్క్ వస్తుందండి. వీటిలో కలర్స్ అయితే మెంబర్ ఆఫ్ కలర్స్ అసలు.
అవును, colours maroon, pink, blue, red, black అలా అన్ని కలర్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. నెమలి పింఛం. ఉమ్. కానీ రెడ్ కూడా బాగుంది మేడం అసలు.
అవును,
ఇవి ఎంత పడతాయి ప్రైస్ వచ్చి?
ఇది మనకి దాదాపు ఒక టూ ఎయిట్ అలా పడుతుంది.
టూ ఎయిట్ అలా పడుతుంది.
అవన్నీ కూడా కోటా బెనారస్, కోటా బెనారస్ మొత్తం.
అటు సైడ్. ఓకే, ఇవి కోటా బెనారస్ వస్తాయి మేడం. దానిలోనే డిజిటల్ ప్రింట్ అంటారా?
డిజిటల్ ప్రింట్, సాఫ్ట్ సిల్క్ ఉన్నాయి.
మ్హూ. ఓకే, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇవి బెనారస్ వస్తాయి అనుకుంటా.